హాయ్ వెల్కమ్ బ్యాక్ టు మై చానల్ లక్కీ టిఫన్స్ హింది అడిగి మసాలా కడలి బీజ మొదటి ఒం బట్టలనల్లి ఎందు దొడ్డ స్పూనల్ ఎటు స్పూన్ కట్లే హిట్ ఒ స్పూన్ అరిశిణ ఒక స్పూన్ గరం మసాలా ఒక స్పూన్ ధనియా పౌడర్ మరి ఒర స్పూన్ అచ్చకారత్ పౌడర్ హాకళి రుచికి తప్ప స్వల్ప ఉప్పు హాకం మొత్తం ఒరూ స్పూన్ కార్న్ ఫ్లవర్ హట్టి కలస్కో అక్క కూడా హాకీ స్వల్ప తర్తరిగా బర నీట కలస్కం స్వల్పుడింతరూ బట్టలు కడలే బీజు చన కలుసుకుంటు ఒ నిమిష స్వల్ప క్రిస్పీ అక్కి అక్కడ బాలి ఎన్ని హాక స్వల్పొత్తు కయలు బిడి ంతర సదాగి నిధాన బిడి చన క్రస్పీ అయి వేసుకొని ചിക്ക് ചിക്തീരി കടമ নিধানি বেয়কি రెడ్ బేందే స్వల్ప అశిణ కడిమే హాకీ చిల్లీ పౌడర్ స్వల్ప హాకొని రెడ్డ బరుతీ క్రిస్పే ఆగ చబ్స్క్రైబ్ మిషర్ మిక్ మి ధన్యవాదాలు